Hi guys, welcome to my channel Navee vlogs. ఈ రోజు అయితే వ్లాగ్ నేను నైట్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. దగ్గర దగ్గరకి ఇప్పుడు సెవెన్ అవుతుంది. ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళు వచ్చారు. మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళందరూ మేమందరం కలిసి మాల్కి వెళ్తున్నాం. ఈ వ్లాగ్ మొత్తం అదే అనమాట. మొత్తం చూసేయండి స్కిప్ చేయకుండా.
ఇక్కడైతే మేము మాల్కి బయలుదేరాం. చెప్పాను కదా నైట్ అయిందని సెవెన్, సో సెవెన్కి బయలుదేరామన్నమాట. ఇక్కడ మేము అందరం కలిసి. మా అత్తయ్యను మా సాయి అయితే రావట్లేదు, ఎందుకంటే మా సాయికి ఫీవరు. సో మా అత్తయ్య ఉన్నారనమాట మా సాయితో పాటు. మేము ఇక్కడైతే బయలుదేరిపోయాం. మా ఇంటికాంచి మాల్కి అయితే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అనమాట వెళ్ళేసరికి. ఇక్కడైతే మేము అందరం కలిసి వెళ్తున్నాం. ఇదైతే మరి రీసెంట్ వీడియో అయితే కాదు, ఇంతకు ముందుదే. దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. నేను ఎడిటింగ్ చేయడం కుదరలేదనమాట, సో లేట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే మేము మాల్కి రీచ్ అయిపోయాం. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ మాల్. ఇక్కడైతే మీకు డెకరేషన్ చూసి అర్థమైపోయి ఉంటుందిగా ఇది ఎప్పుడు వీడియో అన్నది. బయట అయితే ఇవి భలే ఉన్నాయి. పిల్లల్ని కాసేపు ఎక్కిద్దాం అనుకున్నాం, కానీ మేము వచ్చిందే నైట్ కదా, మళ్ళీ మాల్లో కూడా కాసేపు తిరిగేతుంది. సో అది ఎక్కిచ్చేసరికి లేట్ అయిపోయిందని మేమైతే లోపలికి వచ్చేసాం. అదేంటో మాల్లో షాపింగ్ చేసినా చేయకపోయినా టైం మాత్రం బాగా తీసుకుంటుంది. ఎందుకంటే మిగిలిన అన్ని ప్లేస్లన్నీ చూసుకుంటా షాపులన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, సో అందుకనుకుంటా చాలా టైం పట్టిద్ది ఏమైనా కానీ. ఇక్కడైతే చిన్నపిల్లల్ని బండి ఎక్కిచ్చే ఉంటాయి కదా, చుట్టూ ఒక రెండు రౌండ్లు వేపిస్తారు. అలా రెండు రౌండ్లకి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. మా బిట్టుని ఎక్కించామన్నమాట బండి అయితే. మా చింతలని అయితే కారు ఎక్కింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోస్లో చూస్తే తెలిసి ఉంటుంది. వీళ్ళిద్దరైతే మా అక్క వాళ్ళ పిల్లలు. మా చింతలు అయితే చాలా భయపడిపోయింది, అట్లా కనిపిస్తుంది కానీ పట్టుకో ఎదురుదంటే అస్సలు పట్టుకోలేదన్నమాట. అలా కూర్చొని చూస్తూ ఉంది. మాల్ మాత్రం బాగా డెకరేషన్ చేశారనిపించింది, లైట్లతో చాలా బాగుంది అనిపించింది. చూడండి కనీసం కదలట్లా, అట్లా కూర్చొని ఉంది, ఎప్పుడెప్పుడే దిగేద్దామా అన్నట్టు. వాళ్ళ ఆపకముందే దిగేసేలాగా ఉంది చెప్పాలంటే. తర్వాత మేము నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళామన్నమాట. పైన ఇక్కడైతే మా మమ్మీ ఫ్లవర్స్ బాగున్నాయి అని అంటుంది అనమాట, చూస్తున్నారు. సో నాకు బాగున్నాయి అనిపించింది. అక్కడ నుంచి గేమ్స్ దాంట్లోకి వెళ్ళాం. పిల్లలు ఉన్నారు కదా, కాసేపు ఆడుకుంటారు కానీ. సో అక్కడైతే మా బిట్టు అయితే బైక్ గేమ్ ఆడాడు. ఏదేమైనా కానీ పిల్లలైతే మాల్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు కదా మ్యాక్సిమం ఈ గేమ్స్ దాంట్లోనే. మాకు చాలా టైం ఈ గేమ్స్ దాంట్లోనే పట్టింది అనుకోండి, ఎందుకంటే పిల్లలు ఆడుకున్నంతసేపు మేము అక్కడే ఉన్నాం అందరం కలిసి. సో అందుకనే చాలా టైం పట్టింది తిరిగి వెళ్ళేసరికి అయితే. మా బావ అయితే మా బిట్టు బండి తోలేదాన్ని బట్టి నెక్స్ట్ పెద్ద అయ్యాక బండి కొనాలా వద్దా అన్నది ఆలోచిస్తా అని చెప్తున్నాడు.
ఇక్కడైతే మా బుడ్డది ఏదో ఎక్కింది మా చింతల్లి. అదేమో రౌండ్గా తిప్పింది తప్ప పెద్దగా ఏమీ లేదనుకోండి. కాకపోతే దాని సరదా అన్నట్టు దానికి తగ్గట్టు ఏమీ ఆటలు లేవు, ఇంకేం ఆడనంటుంది అది తప్ప. సో అది ఎక్కించామన్నమాట. నాకైతే అది ఎక్కడ జారిపడిద్దా అని భయం వేసింది, కానీ అది మాత్రం బాగానే ఉంది నవ్వుకుంటూ. మేమందరం అదే చూస్తున్నాం, దాన్నే చూస్తున్నాం కింద పడిద్దేమో అని. లేదు, బట్ బాగానే ఉంది. అది భయపడలేదు ఇంతకు, చూసే మేము భయపడ్డాం కానీ. తర్వాత అయితే మా చెల్లి అని మా బావ ఇదేదో గేమ్ ఆడారు. నాకు ఈ గేమ్ పేరు అయితే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం ఏం గేమో. ఇక్కడైతే మా ఫ్రెండ్ వచ్చిందనమాట కలవడానికి మమ్మల్ని. ఆ మాల్కి వాళ్ళకి దగ్గర అనమాట వాళ్ళ పాప. అన్నిట్లో అయితే ఈ ప్లేస్ బెస్ట్ అనిపించింది. పిల్లలిద్దరిని లోపలికి పంపించేసాం. ఒక అరగంట వరకు ఆడుకోవడమేనంట. మేమైతే బయట కూర్చొని ఈ ముచ్చట్లు వేసుకున్నాం. కొంతమంది పేరెంట్స్ అయితే పిల్లల్ని అక్కడ దింపేసేసి వెళ్తున్నారు కూడా మొత్తం షాపింగ్ చేసుకుని రావడానికి. అంతవరకు వాళ్ళు లోపలే ఉంటారు కదా, అందుకని చెప్పాను కదా. తినైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. మామూలుగా అయితే ఎవరి దగ్గరికి వెళ్ళదు, కానీ ఆ రోజైతే మా చెల్లి దగ్గర బాగానే ఉంది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో అక్కడే తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో పైన ఉన్న రెస్టారెంట్లోకి వెళ్ళామన్నమాట. అదే ట్రైన్ రెస్టారెంట్ అంట అది. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇదైతే మేము సెకండ్ టైం అనమాట వెళ్ళడం. అంతకుముందు నేను మా హస్బెండ్ మా చెల్లి వెళ్ళాం వచ్చినప్పుడు. ఇప్పుడైతే మా ఫ్యామిలీ అందరితో పాటు వచ్చామన్నమాట. ఏమైనా కానీ ఫ్యామిలీతో గడిపేది గంటైనా సరే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను ఆ రోజైతే. ఇంకా ఫుడ్ కూడా వచ్చేసింది. ఫస్ట్ అయితే మేము నాన్స్ ఆర్డర్ చేసాం. అంటే దానికి ముందు సూప్స్ తీసుకున్నాం అనుకోండి, అదైతే నేను వీడియో తీయలేదు. తర్వాత అయితే నాన్స్ తీసుకున్నాం. నేను నాన్స్ పెద్దగా తినను, సో నేనైతే నాన్స్ అయితే టేస్ట్ చేయలేదు, తినలేదు. ఇక్కడైతే మా బావ చూడండి, కెమెరా ముందెట్ట తినాలి, కెమెరా వెనకాల ఎట్ట తినాలని చూపిస్తున్నాడు మాకు. నాన్స్ వద్దు నేను తిన్ను అనుకున్న వాళ్ళు అయితే తినట్లేదు. అంటే నేను పిల్లలు తినలేదన్నమాట నాన్స్ అయితే. అండ్ మా మమ్మీ కూడా మా మమ్మీ కూడా నాన్స్ తినలేదన్నమాట. మేమైతే నాన్స్ తిన్నాం కానీ రోటీస్ తింటాం. అంటే మా సైడ్ రోటీస్ బాగా దొరుకుతాయి, కానీ నాకు నాన్స్ పెద్దగా నచ్చలేదన్నమాట. మాకైతే మేము బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం, నల్లిగోస్త్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే వచ్చేసింది బిర్యానీ అయితే ఫుల్ స్పైసీగా అయితే ఉందన్నమాట.
రెస్టారెంట్లో అయితే మేమే లాస్ట్ ఉన్నదైతే, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. చాలామంది అయితే తినేసి వెళ్ళిపోతున్నారు కూడా. కాకపోతే మేమే లాస్ట్ మిగిలిపోయాం. మేము తిని బయలుదేరి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనుకోండి. ఇంకా ఇక్కడైతే మా మమ్మీ దాంట్లో ఉన్న గుజ్జు కోసం ఓ కొట్టేశారు, కానీ అక్కడ అప్పుడైతే రాలేదు. మా డాడీ గట్టి కొట్టమంటుంటే మా మమ్మీ గట్టి కొట్టనని అంటున్నారనమాట. ఇక్కడైతే ఆఖరికి అది అప్పుడు రావట్లేదని పక్కన పెట్టేశారు. కాకపోతే నెక్స్ట్ అయితే తీసుకున్నారనుకోండి, ఇందులో అయితే తీయలేదు, కానీ నెక్స్ట్ అయితే మళ్ళీ తినేశారు. ఇక్కడైతే పిల్లలు ఇద్దరి కోసం అయితే ఐస్ క్రీమ్ చెప్పాం, ఎందుకంటే బాగా స్పైసీ ఉందని చెప్పాం కదా బిర్యానీ. సో మళ్ళీ వాళ్ళిద్దరికి ఐస్ క్రీమ్ తీసుకున్నారనమాట. ఇక మేము మొత్తం తినేసి బయలుదేరి వచ్చేసరికి అయితే దగ్గర దగ్గరగా లెవెన్ థర్టీ అయింది. మాలే క్లోజ్ అయిపోయింది, ఒక్క రెస్టారెంట్ తప్ప ఏమీ ఓపెన్లో లేవు అప్పటికైతే. ఇక మేము తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. నేనైతే మాల్లో మా ఫ్యామిలీతో పాటు ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎప్పుడైనా ఫ్యామిలీతో ఉన్నప్పుడు వెళ్ళడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడే మేమైతే ఇంటికి వచ్చేసాం. టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. ఇకైతే మేము పనుకోవడమే. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.